ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను కూడా ఏం చేసేవాడంట? ఉపకారాలు చేసే దేవుడుగా ఉన్నాడు. గత సంవత్సరంలో మనం దేవునికి ఎలాగున్నామో, నిజంగా కృతజ్ఞత కలిగిన వారంగానే ఉన్నామా? మనం కృతజ్ఞత లేని వారంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు మన పట్ల ఏం చేశాడంట? ఉపకారాలు చేస్తూనే ఉన్నాడు. అందుకనే ఆ నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయంలో ఆయన మహోపకారి అయినటువంటి దేవుడు. ఎవరంటే ఆయన మహా ఉపకారాలు చేసే దేవుడు. ఆయన ఆత్మ కూడా ఉపకార ఆత్మ అని పిలువబడింది. ఎందుకంటే ఈ దేవుడు ఆనాటి కాలంలో కృతజ్ఞత లేనటువంటి ఇశ్రాయేలు పట్ల ఎన్నో అద్భుత కార్యాలు చేయలేదా? వారు అరణ్య యాత్రలో ఉన్నప్పుడు, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు అద్భుతాలు చేశాడు. ఐగుప్తు దేశం నుంచి విమోచించిన తర్వాత అరణ్య యాత్రలో ఉన్నప్పుడు కూడా దేవుడు వారి పట్ల ఎన్నో మేలులను, ఉపకారాలను చేశాడు. ఇంతకీ వాళ్ళు కృతజ్ఞత కలిగిన వారని చేశాడా? కృతజ్ఞత లేని వారని చేశాడా? వాళ్ళు ఎలాంటి వారైనప్పటికీ కూడా దేవుడు తన ప్రేమను బట్టి, తన కృపను బట్టి వారి జీవితంలో ఏం చేశాడంట? అద్భుత కార్యాలు, మేలులు, ఉపకారాలు జరిగించాడు. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు, ఆయన ఉపకారాలు చేసే దేవుడు. ఇంతకీ దేవుడు మన జీవితంలో చేసేటటువంటి ఉపకారాలలో మొట్టమొదటి ఉపకారం ఏంటంటే, ఆయన మనం నమ్ముకున్నా, మనం నమ్ముకోకపోయినా, ఆయనకి మనం కృతజ్ఞతగా బ్రతికినా, కృతజ్ఞతగా బ్రతకకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉండటం మాత్రమే కాకుండా నిరంతరము కూడా మన గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నాడంట? నీ తల్లిదండ్రులు నిన్ను గురించి ఆలోచిస్తారో లేదో నాకు తెలియదు కానీ, నీ కన్నబిడ్డలు నీ గురించి ఆలోచిస్తారో నాకు తెలియదు కానీ, నీ రక్త సంబంధికులు నీ గురించి ఆలోచిస్తారో నాకు తెలియదు కానీ, బైబిల్ గ్రంథంలో దావీదు మహారాజు ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు అంటే, ఆ దేవుడంట తన పట్ల ఎంతో ఎంతో ఎన్నో తలంపులు కలిగి ఉన్నాడు. చదవండి ఒకసారి ఆ మాట. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం చదవండి. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం.
యెహోవా నా దేవా, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన
యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు, వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి.
మా ఎడల నీకున్న విస్తారము, వాటిని వివరించి లెక్కకు మించి
దేవుడు గత కాలంలో మన ఎడల చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు వాటిని లెక్కిద్దామనుకున్నా కూడా అవి లెక్కకు మించినవిగా ఉంటున్నాయి. ఆశ్చర్యకార్యాలతో పాటుగా ఆ దేవుడంట మన పట్ల ఏం కలిగి ఉన్నాడంట? విస్తారమైనటువంటి తలంపులు కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడు చెప్పండి? చదవండి మరలా మాట. మా ఎడల నీకున్న తలంపులు బహు ఇంతకు దేవుడు ఎవరి గురించి ఆలోచిస్తా ఉన్నాడు?
ఏమా? దేవుడు ప్రతి దినము, దేవుడు ప్రతి గంట, దేవుడు ప్రతి నిమిషము, దేవుడు ప్రతి క్షణము ఎవరి గురించి ఆలోచిస్తా ఉన్నాడు? నిన్ను నన్ను గురించి ఆయన ఆలోచిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని విస్తారంగా ప్రేమించాడు. ఆయన ప్రేమను బట్టి ఆయన మనల్ని మర్చిపోలేదు. మనం ఆయన మర్చిపోతున్నామంటే కారణం ఏంటంటే మనలో ఆయన ప్రేమించేటటువంటి తత్వం తగ్గిపోయింది. కానీ ఆయన తన స్వభావానికి ఎప్పుడు విరుద్ధంగా ఉండడు. రెండవ మాట చదవండి అక్కడే, కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 17, 18 వచనాలు చదవండి. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదననుకుంటున్నా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువయున్నవి.
వాటిని లెక్కించిన లెక్కకు ఎక్కువై నేను మేలు ఇంకను నీ యొద్దనే.
నేను మేల్కొంటున్నా ఇంకను నీ యొద్దనే ఉందును. చూడండి ఇక్కడ కూడా <clears throat> దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. దేవుడు నిన్ను గురించినటువంటి తలంపులు, దేవుడు నిన్ను గురించినటువంటి ఆలోచనలు, దేవుడు నిన్ను గురించినటువంటి యోచనలు కలిగి ఉన్నాడు. దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడంటే, ఎంతగా నీ గురించి ఆలోచిస్తున్నాడంటే, ఎంతగా నీ భవిష్యత్తును గురించి, ఎంతగా నీ నిత్యత్వాన్ని గురించి ఆలోచిస్తున్నాడంటే, వాటిని లెక్కిద్దామనుకుంటే అవి లెక్కకు మించినవిగా ఉన్నాయి. ఆ ఆలోచనలు చాలా అమూల్యమైనవంట, వాటి మొత్తం చాలా గొప్పదంటున్నాడు దావీదు మహారాజు. అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఒకవేళ లెక్క పెడదామంటే ఎన్ని ఉంటాయంట? ఇసుక రేణువుల కంటే. ఎందుకు ఇసుక రేణువులు లెక్క పెడతామా? యోబు గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, ఇసుక రేణువులను లెక్కించుట అసాధ్యము అని రాయబడింది. అలాగే దేవుడికి మన పట్ల ఉన్నటువంటి తలంపులు కూడా అసాధ్యములే. అన్ని విస్తారమైనటువంటి తలంపులను మన ఎడల ఆయన కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన పేరేంటంటే ఆశ్చర్యకరుడు, రెండవదిగా ఆలోచనకర్త. ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు ఆయన? నిన్ను గురించి, నన్ను గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. అర్థమైందా? గత సంవత్సరం అంతా మనం క్షేమంగా ఉండటానికి, మనం కాపాడబడటానికి, నూతన సంవత్సరాన్ని మనం పొందుకోవడానికి, నేటి వరకు మనం సజీవులంగా ఉండడానికి, నేటి వరకు మనం ఆరోగ్యంగా ఉండడానికి, నేటి వరకు మనము దేవుని యొక్క సన్నిధిలో ఈ విధంగా కూర్చోవడానికి కారణం ఏంటంటే, నీవు నేను అనుకుంటే ఇక్కడ కూర్చోవాలా, దేవుడు అనుకుంటేనే ఇక్కడ మనము కూర్చున్నాం. ఆయన మన ఎడల విస్తారమైనటువంటి గొప్ప తలంపులను కలిగి ఉన్నాడు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు కదా, ఇంతకీ మనం దేవుని గురించి ఆలోచిస్తున్నామా?
గత సంవత్సరం దేవుని గురించి మనం ఎన్నిసార్లు ఆలోచించుంటాం, ఎన్నిసార్లు తలపోసుకుని ఉంటాం, ఎన్నిసార్లు ఆయన స్మరించుకుని ఉంటాం. అందుకని బైబిల్ గ్రంథంలో సమూయేలు భక్తుడు అన్నాడు, ఆయన మన ఎడల చేసినటువంటి గొప్ప కార్యాలను తలపోసుకుంటూ మనం ఆయన ఏం చేయాలంట? మనం ఆయన్ని స్తుతించే వారంగా ఉండాలి, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. కాబట్టి మొట్టమొదటిగా ఆయన మన ఎడల చేసినటువంటి ఉపకార్యాలు ఏంటి అంటే, ఆయన మనల్ని గురించి ఆలోచన తలంపులు కలిగి ఉన్నాడు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి, దేవుడు ఉపకారాలు మాత్రమే చేస్తాడా, అపకారాలు చేయడా? చేస్తాడా చేయడా? ఏదైనా కష్టం వస్తే ఎవరి మీదకి వెళ్తావు నువ్వు? ఏమా, నీకు 10 బర్రెలు ఉన్నాయి, ఒక బర్రె చచ్చిపోయింది, ఎవరిని అంటావు ముందు? అసలు దేవుడికి జాలుందా? ముందు పోయేది ఎవరి మీదకి? దేవుడికి వందనాలు చెప్పడం తర్వాత సంగతి, ఏదైనా జరగగానే ముందు దేవుడి మీదకి వెళ్ళేది, అవునా కదా? ఏదైనా మనకి అనారోగ్యం వచ్చిందనుకో, అసలు దేవుడికి నేనే కనపడ్డానా, ఇంకెవరు కనపడలేదా అంటే మొట్టమొదటిగా మనం ఎవరి మీదకి వెళ్తాం? నింద వేయడానికి దేవుని మీదకనే వెళ్తాం కదా. ఇప్పుడు దేవుడు ఉపకారాలు మాత్రమే చేస్తాడా, అపకారం చేయడా? ఏమా, యోబు భక్తుడి దగ్గరికి వెళ్తే యోబు భక్తుడు ఒక మాట అన్నాడు, దేవుని వల్ల మనము మేలు మాత్రమే అనుభవిస్తామా, కీడును అనుభవించమా అని అన్నాడు. ఎందుకు దేవుడు కీడు చేస్తాడా? ఏమా, దేవుడు అన్యాయం చేస్తాడా? ఒకసారి చదవండి యోబు గ్రంథంలో నుంచి, యోబు గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనం చదవండి.
విజ్ఞానము గల మనుషులారా,
విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము.
నా మాట ఆలకించు. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. సర్వశక్తి
అర్థమైందా? దేవుడు అపకారాలు చేస్తాడా? చెయ్యడు. దేవుడు అన్యాయాలు చేస్తాడా? చెయ్యడు. దేవుడు కీడు చేస్తాడా? చెయ్యడు. యోబు భక్తుడు అనేకమైనటువంటి భయంకరమైనటువంటి శ్రమలను అనుభవిస్తూ ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ఏ మాట పలుకుతున్నాడు? దేవుడు అన్యాయము చేయుట అసంభవం. నీకు ఒక చిన్న శ్రమ వస్తేనే నువ్వు దేవుడు నాకు అన్యాయం చేశాడని పలుకుతావు. కానీ యోబు భక్తుడు ఒకే రోజు సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, అయినా కూడా దేవుడు అన్యాయము చేశాడని చెప్పలేదు. ఇక్కడ కూడా రాయబడిన మాట ఏంటంటే దేవుడు అన్యాయము చేయుట అసంభవము. చదవండి అక్కడే 34వ అధ్యాయం 12వ వచనం చదవండి.
దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు.
దేవుడు ఏ మాత్రమును దుష్కార్యమును చేయడు. అమ్మా, ఆయన ఎప్పుడు చెడ్డ కార్యం చేయడు. దుష్కార్యం అంటే ఏంటి చెప్పండి? చెడ్డ కార్యము. అర్థమైందా? ఆయన ఎప్పుడు చెడ్డ కార్యాలు చేయడు. ఆయన ఎప్పుడు మనకి మేలులే చేస్తాడు. ఆయన ఎప్పుడు మనకి మంచి కార్యాలు చేస్తాడు. ఆయన ఎప్పుడు మనకు ఉపకారాలు చేస్తాడు. ఆయన పేరే ఉపకారి. ఆయన అపకారం చేసే దేవుడు కానే కాడు. కానీ కొన్నిసార్లు ఆయన ఏం చేస్తాడంటే అపకారాలకు అనుమతినిస్తాడు. అర్థమైందన్నమాట? దేనికి అనుమతిస్తాడంట? మనం కీడు అనుభవించడానికి అనుమతిస్తాడే తప్ప ఆయన కీడు చేసే దేవుడు కానే కాడు. ఇప్పుడు దావీదు మహారాజు ఆయన నాకు చేసిన ఉపకారములన్నింటికి నేను ఆయనకేమి చెల్లించుదును అని అన్నాడు కదా. మరి చిన్న వయసులో ఉన్నప్పుడు అలా తన చిన్న గొర్రెల మంద కాసుకుంటూ ఉన్నప్పుడు ఒకసారి ఎలుగుబంటి వచ్చింది. అపకారమా లేకపోతే ఉపకారమా అది? ఏమా? తర్వాత సింహం వచ్చింది, అపకారమా ఉపకారమా? ఆ తర్వాత గొల్యాతు వచ్చాడు, ఉపకారమా అపకారమా? నోరు తెరిచి చెప్పండి అమ్మా. ఆ తర్వాత సౌలు రాజు నిష్కారణంగా చంపడానికి ప్రయత్నం చేశాడు, అపకారం ఉపకారమా? అపకారాలు వచ్చినాయి, కానీ అది దేవుని వల్ల రాలా, దేవుడు అనుమతించాడు. కానీ ఈ అపకారాలన్నింటిలో కూడా దేవుడు ఏం చేశాడు? దావీదుని కాపాడాడు. అదే అవునా కాదా? అప్పుడు నీకు దేవుని యొక్క మేలు ఏంటో అర్థమవుతుంది. అప్పుడు దేవుని యొక్క ఉపకారం ఏంటో నీకు అర్థమవుతుంది. అర్థమైందా? మాట చెప్తున్నాను వినండి, చేదు లేకుండా తీపి మనకి అర్థమైందా? అర్థం కాదు కదా. మధురం అనేది మనకు అర్థం కాదు. అలాగే ఒక కష్టం లేకుండా సంతోషం అనేటటువంటి దాని రుచి మనకు తెలియదు. దేవుడు ఉపకారాన్ని, దేవుని యొక్క ఉపకారాలు మనం అర్థం చేసుకోవాలంటే కొన్ని శ్రమల గుండా దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. ఇప్పుడు దావీదుకు అనేకమైనటువంటి శ్రమలు వచ్చినాయి, కానీ దావీదును ప్రతి శ్రమలో కూడా దేవుడు ఏం చేశాడంట? తప్పించాడు. ఆయనకి దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన దేవుడు కాపాడుతూ ఉన్నాడు. అందుకే దావీదు మహారాజు, నేను అరణ్యంలో ఉన్నప్పుడు, కొండలోయల్లో ఉన్నప్పుడు, గొర్రెలు కాసుకుంటూ ఉన్నప్పుడు నా మీదకి ఎలుగుబంటి వచ్చింది, నా మీదకి సింహం వచ్చింది, నా మీదకి గొల్యాతు వచ్చాడు. కానీ ఆ సమయంలో నా తల్లిదండ్రులు నన్ను గురించి తలపోసుకున్నారో లేదో తెలియదు, నా గురించి తలంపులు వాళ్ళు కొనే లేదో నాకు తెలియదు, కానీ నన్ను గూర్చి నా దేవుడు ఎల్లప్పుడూ కూడా తలంపులు కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన నాకు చేసిన ఉపకారములన్నింటికి నేను ఆయనకి ఏమి చెల్లించెదను. కాబట్టి మొట్టమొదటిగా మనం ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే, ఈ భౌతికమైనటువంటి లోకంలో భౌతికమైనటువంటి మేలులు, ఆలోచన, మేలులు, ఉపకారాలు లెక్కలేనన్ని మన పట్ల ఆయన జరిగించాడు. ఇది మొదటి మెట్టు. రెండవ మెట్టు ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి మేలులు, ఆత్మ సంబంధమైనటువంటి ఉపకారాలు. ఏంటి ఆత్మ సంబంధమైనటువంటి మేలు ఉపకారాలు? చదవండి 103వ కీర్తన 3, 4, 5 వచనాలు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు.
ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు.
క్షమించువాడు.
ఇప్పుడు చెప్పండి, నీ దోషములన్నింటినీ క్షమించువాడు అని అన్నాడు కదా. ఇంతకీ దావీదు చేసినటువంటి దోషాలెన్ని? దావీదు మహారాజు దగ్గరికి ఎందుకు మనం చేసిన దోషాలన్నీ? ఏమా ఆయన తలంపులు విస్తారములు, అవి లెక్కకు మించినవి. అలాగే నీ నా దోషములు కూడా విస్తారమైనవే. అర్థమైందా? అందుకని ఎజ్రా భక్తుడు అన్నాడు, మా దోషములను ఒకదాని మీద ఒకటి పేరిస్తే అవి ఆకాశం అంత ఎత్తుగా ఉన్నాయంట. అర్థమైందా? మన దోషములు లెక్కింపలేనన్నివిగా ఉన్నాయి. యోబు గ్రంథం నేను ధ్యానం చేస్తా ఉంటే యోబు భక్తుడు కూడా ఇదే అడిగాడు, ప్రభువా నా దోషములెన్నో, నా అపకారములెన్నో నాకు తెలియజేయి.
మన దోషాలు లెక్కకు మించినవి. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మన దోషములన్నింటినీ క్షమించువాడు. ఒక పాపాన్ని, రెండు పాపాలను కాదు. ఒకసారి మనము కూడా ఇతరులను క్షమించే వారంగా ఉంటే ఎన్నిసార్లు క్షమించగలుగుతామమ్మా మనం? అమ్మ ఎన్నిసార్లు క్షమించగలుగుతాం నీ కీడు చేసిన వారిని? ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, కనీసం ఒక 10 సార్లు క్షమించగలుగుతావు. తర్వాత క్షమించగలుగుతావా? కానీ యేసు ప్రభు ఎన్నిసార్లు క్షమించుంటాడు మనల్ని? ఎన్ని దోషాలు క్షమించుంటాడు ఆయన? ఏమ్మా ఒక దోషాలు, మన పాపములన్నింటినీ, మన అతిక్రమములన్నింటినీ, మన దోషములన్నింటినీ ఆయన క్షమించువాడు. ఈ దావీదు మహారాజు 38వ కీర్తనలు అన్నాడు, నా దోషములు లెక్కకు మించినవి, అవి నా మీద మోయలేని బరువుగా మోపబడి ఉన్నవి అని అన్నాడు. అర్థమైందా? కాబట్టి తన విస్తారమైనటువంటి దోషాలను ఏం చేశారంటే యేసయ్య క్షమించాడు. తర్వాత రాయబడిన మాట ఏంటి చెప్పండి? ఆయన నీ సంకటములన్నిటినీ సంకటములంటే ఏంటి అర్థం? సంకటాలంటే రోగాలు. సంకటాలంటే ఏంటి చెప్పండి? రోగాలు. పాపాన్ని బట్టి మానవుడికి శాపం వచ్చింది. ఈ శాపము ద్వారా విచిత్రమైనటువంటి వ్యాధులు, కానీ ప్రతి విధమైనటువంటి బలహీనతల నుండి యేసు ప్రభు వారు ఏం చేశాడంట? దావీదు మహారాజు యొక్క సంకటాలన్నింటినీ కుదిర్చాడు. అర్థమైందా? ఆయన మన అతిక్రమాలు, మన పాపాలు, మన దోషాలని క్షమించడానికి కలువరి శిలువలో మన కొరకే వధించబడి క్షమించేటటువంటి సాధనంగా తన యొక్క రక్తాన్ని మనకు ఇచ్చాడు. అలాగే మన యొక్క వ్యాధులను, మన సంకటాలను కుదర్చడానికి ఆయన మన కొరకై గాయపరచబడ్డాడు. అందుకని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత కలుగుచున్న. తర్వాత రాయబడిన మాట చదవండి. సమాధిలో నుండి నీ ప్రాణమును సమాధి అనగా పాతాళము. చెప్పండి, సమాధి అంటే ఏంటి చెప్పండి? అంటే నరకానికి వెళ్ళాల్సినటువంటి వాడిని దేవుడు ఏం చేశాడంట? విమోచించాడు. ఆ తర్వాత రాయబడిన మాట ఏంటంటే నీ యవనము క్రొత్తదగుచుండునట్లు అని అన్నాడు. అంటే ఇది నిత్య జీవానికి లేక ఆ పరలోకంలో మనం పొందబడేటువంటి మహిమా దేహానికి అది సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు ఆయన దోషాన్ని క్షమించడానికి ఈ దేవుడు ఎలాంటి వాడు? చదవండి, చదవండి, ఆ దేవుడు ఎలాంటి వాడు? 8వ వచనం.
యెహోవా దయాదాక్షిణ్య దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గల, ఆయన ఎల్లప్పుడూ
యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు, ఆయన నిత్యము కోపించువాడు కాడు.
ఆయన నిత్యము మన పాపములను మనకు ప్రతీకారం
మన పాపములను బట్టి ఆయన మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమే లేదు.
చేయలేదు. మన
అమ్మా, మన పాపాలకి ఆయన ఏం చేయలేదంట? ప్రతీకారం చేయలే. మన దోషాలకైనా ప్రతిఫలము ఇవ్వల. మరి మన దోషాల యొక్క ప్రతిఫలాన్ని ఎవరు అనుభవించారు?
ఇదిగో లోక పాపములను మోసుకుని పోవచ్చున్న దేవుని మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు, మన దోషాలు ఆయన భరించాడు, మన యొక్క పాపపు ప్రతిఫలాన్ని ఆయన సిలువలో అనుభవించాడు, మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు, ఆయన పరలోకపు స్థానాన్ని మనకు ఆయన అనుగ్రహించాడు. ఆ తర్వాత రాయబడిన మాట చదవండి. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంతగా దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడను. ఇది ఎవరి అనుభవం అంటే ఇది దావీదు మహారాజు గారి యొక్క అనుభవం. ఏంటి అనుభవం? ఆయన నీకు చేసిన ఉపకారములను నీవు మర్చిపోవద్దు. అది మొదటి మాట. రెండో మాట ఏంటంటే, యెహోవా నాకు చేసిన ఉపకారములకై నేను ఆయనకేమి చెల్లించుదును అని అన్నాడు. ఏం చెల్లిస్తాడంట? రక్షణ పాత్రను చేతపుచ్చుకుంటాడంట. యెహోవా నామమున ప్రార్థన చేస్తాడంట. ఆయన యొక్క సన్నిధిలో ఆ సమాజం అందరి ఎదుట ఆయనకు మొక్కుబడులు చెల్లిస్తాడంట. మరి నీవేం చేస్తావు? నీకు నాకు చేసినటువంటి ఉపకారం ఏంటి? ఇంతకీ మనం ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనకు ఉపకారం చేశాడు? ఈ లోక సంబంధమైనటువంటి ఉపకారాలతో పాటుగా ఆత్మ సంబంధమైనటువంటి ఉపకారము కూడా దేవుడు మన కొరకై చేశాడు. ఏంటి ఆ ఉపకారం? చదవండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4 నుంచి చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై మనము మన అపరాధముల చేత
ఆయనను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమైండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన మనల్ని క్రీస్తు కృపచేత మీరు
కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు.
క్రీస్తు యేసు
ఈ మాట వినండి. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఆయన మనకు అత్యధికమైన తన రాబో క్రీస్తు యేసు పరలోక
అర్థమైందా? దేవుడు మన స్థానాన్ని తీసుకున్నాడు, ఆయన స్థానాన్ని మనకు అనుగ్రహించాడు. అదే ఆయన మన ఎడల చేసిన గొప్ప ఉపకారం. అందుకని ఆ మాట పౌలు భక్తుని ద్వారా క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా. ఏంటి ఆయన చేసిన ఉపకారం అంటే, మనం ఎలాంటి స్థితిలో ఉన్నామంటే మన పాపముల ద్వారా, అపరాధముల ద్వారా మనము చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మనలాంటి వారి మీద దేవుడు తన యొక్క కరుణను కుమ్మరించాడు, కృపను చూపించాడు, తన ఎడల మన ఎడల తన మహాప్రేమను వెల్లడిపరిచాడు.
వెల్లడిపరిచి ఆయన ఏం చేశాడంటే క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మన యొక్క పాపముల నుండి మనల్ని విడిపించడానికి కలువరి శిలువలో మన కొరకై మరణించాడు. అంటే మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. తను చిందించినటువంటి రక్తపు ధారలలో నీ పాపమును నా పాపమును కడిగాడు. అలా మన పాపాలను కడిగి మనల్ని రక్షించడానికి కారణం ఏంటంటే ఆయన కృప. ఏం చెప్పండి? ఆయన కృప. అందుకని రాయబడిన మాట ఏంటంటే మీరు కృప ద్వారానే రక్షింపబడ్డారు. ఆయన కృపను బట్టి మనం ఆయన్ని ఆరాధన చేయాలి. ఆ కృప ద్వారా మనకి చేసినటువంటి రక్షణ భాగ్యాన్ని బట్టి దావీదు మహారాజు ఎలాగైతే రక్షణ పాత్రను చేతబట్టుకొని ఆయన స్తుతించి ఆయనకు మొక్కుబడులు చెల్లించాడో, మనము కూడా ఆయన యొక్క సంఘముగా మనల్ని రక్షించడం మాత్రమే కాదు, మనల్ని పరిశుద్ధులుగా నిర్దోషులుగా చేశాడు. ఆయన సింహాసనము మీద కూర్చునేటటువంటి భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అందుకనే చదవండి, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా, ఎక్కడంట మన స్థానం ఎక్కడ? భూమి మీద కాదు, పరలోకంలో ఆయన సింహాసనం మీద మనల్ని కూర్చుండబెట్టాడు. అంటే సిలువలో వ్రాలాడపడాల్సినటువంటి నీ నా స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. పరలోకంలో ఆయన కూర్చునే స్థానాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. అదే ఆయన మనకు చేసినటువంటి ఉపకారం. కాబట్టి భౌతికమైనటువంటి ఉపకారాలు చాలా ఉన్నాయి. వాటన్నిటితో పాటుగా ఆత్మ సంబంధమైనటువంటి రక్షణ భాగ్యాన్ని మనకి అనుగ్రహించాడు. పరలోకపు స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు మనము కూడా దావీదు మహారాజులాగా ఆయనకేమి చెల్లిస్తానయ్యి? చెల్లించడానికి మనకంత యోగ్యత లేదు, చెల్లించడానికి మనకంత సామర్థ్యము కూడా లేదు. దేవుడు కూడా మన పట్ల మన నుంచి ఏమి ఆశించట్లేదు. కానీ దీన మనస్కులై విరిగినలిగిన హృదయంతో ఆత్మతో సత్యముతో రక్షణ పాత్రను చేతపట్టుకొని హృదయమారా నోరారా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆ విధంగా మనం దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం. దేవుడి మాటలను మన కొరకై దీవించునుగాక. మనందరం లేచినట్లయితే పాట పాడుకుంటాం.